Hello everyone, welcome back to our channel. Sankranti పండుగ వస్తుంది కదా, సంక్రాంతి అంటే పిండి వంటలు, మెయిన్గా అరిసెలు, సకినాలు. సకినాల వీడియో ఆల్రెడీ చేసాము, ఒకసారి వీడియోస్లో చూడండి. ఇప్పుడైతే అరిసెలు ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చాలా సింపుల్గా చేసేయచ్చు ఎవరైనా సరే. మంచి టిప్స్తో ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే బియ్యము 1 కేజీ వరకు తీసుకుంటే ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టాలి, 10 to 12 hours. మేము ఇది సకినాల కోసం తీసిన పిండి, సకినాల కోసం వాడేది దీనికోసం కూడా వాడుకోవచ్చు. సో సకినాలు చేసినప్పుడు 1 కేజీ వరకు బియ్యం అయితే తీసుకున్నాం మేము పిండి. బియ్యాన్ని 10 to 12 hours నానపెట్టుకొని నెక్స్ట్ డే రోజు వడకట్టుకోవాలి. నీళ్ళని వడకట్టుకొని ఒక 1 to 2 hours మనం చీరలో అయినా లేకపోతే కాటన్ క్లాత్లో అయినా వడగట్టుకున్నామంటే నీళ్ళన్నీ పోతాయి. ఒక 2 అవర్స్ వరకు అట్లా నీళ్ళన్నీ వడగట్టుకున్నాక అప్పుడైతే బియ్యాన్ని పట్టించుకోవచ్చు. బయట షాప్లో అయినా పట్టించుకోవచ్చు, లేకపోతే తక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళు మిక్సీలో అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు, పర్లేదు. నెక్స్ట్ ఇట్లా జల్లించుకున్నామంటే ఉండలు లేకుండా పిండి అంతా మంచిగా పొడి పొడిగా ఇట్లా అవుతుంది. హాఫ్ కేజీ వరకు చేసుకున్న వాళ్ళైతే మంచిగా ఇంట్లోనే మనం గ్రైండర్లో అయితే మిక్స్ చేసేసుకోవచ్చు. జల్లించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బెల్లము, ఇక్కడ 1 కేజీ వరకు రైస్ తీసుకున్నాం కదా, సో 700 గ్రామ్స్ వరకు బెల్లము, 1 కప్పు చక్కెర, రెండు తీసుకుంటేనే సూపర్గా ఉంటాయి అరిసెలు అనేవి. సో ఇట్లనే ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. ఓన్లీ చక్కెర వద్దు, ఓన్లీ బెల్లమే అనుకున్న వాళ్ళు 750 గ్రామ్స్ బెల్లం అయితే తీసేసుకోండి. రెండు అయితేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మొత్తం ఇట్లా అయితే 1 కప్పు వాటర్ వేసుకోవాలి, అంతే. 1 కప్పు వాటర్ అయితే సరిపోద్ది. ఏ కప్తో అయితే మనం చక్కెర వేసుకున్నామో అదే కప్తో వాటర్ వేసుకోవాలి. బెల్లం అంతా కరిగే వరకు కలుపుతానే ఉండాలి. కంప్లీట్ ప్రాసెస్ అయ్యేంత వరకు మొత్తం కలుపుతానే ఉండాలి గంట పెట్టి. మంచిగా నురగలు వచ్చినప్పుడు ఇట్లా చూసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పాకం వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఇట్లా మనము చూపిస్తున్న ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం లూజ్ లూజ్ వచ్చిందంటే అది లేత పాకం. అట్లా కాకూడదు, ముదురు పాకం. దీనికోసం మనకు కావాల్సింది ముదురు పాకం. సో అందుకోసం ఇంకా తిక్కుగా కావాలన్నట్టు పాకం అనేది ఒక 10 to 15 minutes time అయితే పడుతుంది కావడానికి. మంచిగా ఇట్లా నురగలు వచ్చిన తర్వాత ఇట్లా అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనము ఇట్లా నీళ్ళల్లో మనం బెల్లం వేసినప్పుడు దగ్గరికి లైక్ చాక్లెట్ లాగా మనకు వచ్చిందంటే అప్పుడు పర్ఫెక్ట్ పాకం రెడీ అయినట్లే. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి అయితే చూసేయండి. ఇట్లా మంచిగా దగ్గరికి అవ్వాలి. మనం నీళ్ళలో వేయగానే మొత్తం విడిపోకుండా మంచిగా దగ్గరికి చాక్లెట్ లాగా ఇట్లా వస్తే అప్పుడైతే పాకం రెడీ అయినట్టు. ఇంకా అప్పుడు మనం దాంట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని బియ్యం అయితే వేసేసుకోవచ్చు. మనం బియ్యం అనేది వేస్తున్నప్పుడు కంప్లీట్గా కలుపుతానే ఉండాలి, మధ్యలో ఆపద్దు, ఉండలుండలు అయిపోద్ది. సో ఒకరు వేస్తా ఒకరు కలుపుతూ ఉండాలి, ఇద్దరైతే కావాలి దీనికి కంపల్సరీగా. వేడిగా మొత్తం బియ్యం పిండి వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మొత్తము మనము తీసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్ ఎగ్జాక్ట్గా సరిపోద్ది. 1 కేజీ బియ్యంకి 750 గ్రామ్స్ చక్కెర, బెల్లం ఇదైతే కంపల్సరీగా తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో తీసుకుంటేనే పర్ఫెక్ట్గా సరిపోద్ది. మాకైతే ఏ మాత్రం ఎక్కువ కాలేదు, ఏ మాత్రం తక్కువ కాలేదు. ఒకవేళ మీకు కొంచెం ఇది లూజ్ అయినట్టు అనిపిస్తే కొంచెం పొడిపిండి అయినా వేసుకోవచ్చు, పర్లేదు, బాగానే వస్తాయి అరిసెలు అనేవి. కొంచెం పొడిపిండి వేసుకోవాలి ఒకవేళ లూజ్ అనిపిస్తే. ఇంకా మాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఇట్లా అవుతుంది క్వాంటిటీ లాస్ట్లో వచ్చేవరకు మొత్తం మిక్స్ చేసినప్పటికీ కొంచెం లూజ్ లూజే ఉండాలి. మనం చేస్తున్నప్పుడు మంచిగా స్ప్రెడ్ అయితే ఈవెన్గా. మనము దీన్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ 1 మంత్ వరకైనా ఇది ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. మంచిగా మిక్స్ చేసేసుకొని పైన నుంచి కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నామంటే ఆల్మోస్ట్ ఒక 2 to 3 spoons నెయ్యి అయితే సరిపోద్ది దీంట్లోకి. మంచిగా నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని వేడివేడిగా చేయొద్దు, కొంచెం చల్లారిన తర్వాత చేసినామంటే కొత్తగా చేసే వాళ్ళకి, ఫస్ట్ టైం చేసే వాళ్ళకి వేడివేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. మంచిగా దీన్ని ఒక చిన్న డబ్బాలోకి వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు కావాల్సినప్పుడు చేసుకోవచ్చు. ఎన్ని డేస్ అయినా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాం కదా. సో 1 మంత్ వరకైనా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మేము ఇదైతే ఫస్ట్ చేసేది అప్పటికప్పుడు పిండి కలపగానే చేసిన ఇది అరిస. సో ఎట్లా వచ్చిందనేది చూడండి. తర్వాత చూపించేవి ఇంకా 1 డే తర్వాత మేము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత చేసినాము. సో ఫస్ట్ది అయితే ఇది అప్పటికప్పుడు చేసింది ఇది. ఇట్లా కొంచెం మనకు ఏంటంటే క్రిస్పీగా అయిపోతుంది అది. ఫ్లేమ్ అయితే మీడియంలోనే పెట్టుకోవాలి, బాగా హీట్ అవ్వద్దు ఆయిల్ అనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత అప్పాలు వేసేసుకుంటే సరిపోద్ది. కొంచెం కొంచెం పిండి తీసుకొని మనకు కావాల్సినంత సైజులో అది అప్పాలు అనేది ఒత్తేసుకొని ఆయిల్లో కాల్చేసుకోవడమే. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోద్ది. బయటికి తీసాక ఇట్లా స్మాషర్తో అయినా లేకపోతే ఇంకో స్పూన్తో అయినా, జల్లిగంటు ఉంటాయి కదా, సో దాంతో అయినా లేకపోతే చెంబుతో అయినా దేంతో అయినా ఇట్లా ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది దాంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అనేది పోతుంది. అప్పుడు ఇంకా అప్పాలు అనేది సాఫ్ట్గా స్మూత్గా మంచిగా వస్తాయి అన్నట్టు అరిసెలు. సో ఇట్లయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ మనం అట్లనే ఉంచి అప్పాలు తీసినామంటే అవన్నీ గట్టిగా అయిపోతే మనం తినలేము. ఆయిల్ ఎక్కువ ఉంటే ఇంకా మనం తినలేము కదా. సో అందుకోసమే ఎక్సెస్ ఆయిల్ అనేది దాని నుంచి అంతే పోవడానికి ఇట్లా గంటితో అయినా స్మాషర్తో అయినా చెంబుతో అయినా మనం అనేది తీసేయాలన్నట్టు. సో అంతే, ఇంకా కావాల్సినప్పుడు కావాల్సిన పిండి తీసుకొని ఇట్లా అప్పాలు చేసి పెట్టుకున్నామంటే అరిసెలు అయితే రెడీ అయిపోద్ది. ఇంకా మీరు నువ్వులు కావాలనుకుంటే మనం అప్పాలు ఒత్తుతున్నప్పుడే స్ప్రెడ్ చేస్తున్నప్పుడే కొంచెం చేతికి నువ్వులు అద్దుకొని వాటికి అద్దేసుకుంటే సరిపోద్ది. సో చూసిరు కదా, చాలా సింపుల్గా ఈజీగా అరిసెలు ఎలా చేయాలనేది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి. ఎట్లా వచ్చింది అనేది మాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. అంతే, ఇంకా వీడియో, బాయ్ బాయ్.